మీరు చాలా సందర్భాలు వినుంటారు, పత్తిత్తు మాటలే బంద్ చేయ అనుకుంటా ఎన్నో పలుమార్లు మీరు వినుంటారు. ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నా అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పతిత్తమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు టోక్యోలో పోయి. పర్యావరణం గురించి, చెట్లను గురించి, శాంతిని గురించి అనిగా ఆ నోరో ఏందో కానీ ఇనోటోళ్ళు ఉంటే చాలు, చెవుల క్లాలిఫ్లవర్ కాదు కదా, అడ్డమైనవి దూర్చచ్చు అనేది ఆయన అభిప్రాయం. ఆయన టోక్యోలోకి వెళ్ళి తెలుగులో ఒక సభ పెట్టడం జరిగిందట. ఆ సభ ఏంటంటే తెలుగు సమైక్య వారి స్వాగత సమంగళ ఏదో ఉంది, ఆ తెలుగు వెలుగు పండుగ సంబరాలు అనుకుంటా ఈ టోక్యోలో ఉన్న తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చారంటూ, ఆ రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి వచ్చారు. మరి ఆయన ద్వారా మనం కొన్ని శ్రీరంగ నీతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దామని ఆ యొక్క టోక్యో ప్రజలు అక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ లాంటిది అరేంజ్ చేశారు. మరి ఆ గెట్ టుగెదర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతి పతిత్తమైనవి, ఎంత పతిత్తు ముచ్చట్లు అంటే ఆ పతిత్తు ముచ్చట్లు మన ప్రపంచంలో యాడ వినలేమను, మనం యాడ వినలేం. అటువంటి ముచ్చట్లు మాట్లాడతాడు పర్యావరణం గురించి. విందాం ఒకసారి.
ప్రకృతి మనల్ని క్షమిస్తుందా? ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ. మన దగ్గర పొల్యూషన్ తోని ఢిల్లీలో పార్లమెంట్లు, స్కూళ్ళు, గవర్నమెంట్ ఆఫీసులు అన్ని మూసేసింది. అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా?
ఈ ముచ్చట వాళ్ళతో ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు. నాకు అర్థం కావట్లేదు వాళ్ళతో ఎందుకు చెప్తున్నావు. తెలంగాణ రాష్ట్రం పచ్చగుంది, కేసీఆర్ వచ్చిన తర్వాత కరువు కాటాలు పోయినాయి, కాలుష్యం పర్యావరణం ఉంది, అన్ని పోయినాయి. తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం నీటిగా పద్ధతిగా ప్రకృతి పరంగా చూసుకుంటే ఏకదం ఆక్సిజన్ ఇస్తూ ఉంది. మరి అసొంటి హెచ్సి భూముల్ని వదిలేద్దామా? మరి ఏం చేద్దాం? మరి ఢిల్లీలో ఆ విధంగా కాలుష్యం పర్యావరణం జరిగితే నేను కూడా పొల్యూషన్ నా హెచ్సియు ల్యాండ్లో 400 ఎకరాల భూముల్లో అట్లా పొల్యూషన్ చేద్దాం అనుకుంటున్నా, మరి వదిలేద్దామా తెలంగాణని? ఈయన ఏం మాట్లాడతాడో ఎక్కడా అర్థం కాదు అసలు. విచిత్రమైన మనిషి, ఒక రకంగా చెప్పాలంటే విచిత్రమైన మనిషి అని చెప్పుకోవచ్చు ముఖ్యమంత్రి. ఇప్పుడు ప్రజలారా మీరు ఒకటి అర్థం చేసుకోండి, హెచ్సి భూమి అనేది తెలంగాణ రాష్ట్రానికి బాడీ మొత్తం శరీరానికి లంగ్స్ ఏ విధంగా అవసరమో తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కి ఆ విధంగా హెచ్సి యొక్క ఫారెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది 24 అవర్స్ కానీ 12 అవర్స్ కానీ 8 అవర్స్ కానీ ఆఫీస్ నుంచి స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి ఆ యొక్క అడవి దగ్గరికి చాలామంది వెళ్తారు. మరి దాన్ని కూడా క్లీన్ చేసి చదును చేసి 400 ఎకరాల భూములు, ఇది ప్రభుత్వ భూమే, ఇది కాలేజ్ భూమి కాదని అడ్డంగా తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నా కానీ 400 ఎకరాల భూముల్ని ఒక ముఖ్యమంత్రిగా కబ్జా చేసుడు, ఇది నేషనల్ వైడ్గా వైరల్ అవ్వడు మీరు ఎక్కడైనా విన్నారా?
చూశారు కదా, ఇష్టానుసారంగా కబ్జాలు చేస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జాబులైనా ల్యాండులైనా ఒకరిని బెదిరించుకుంటూ ఒకరిని ఇది చేసుకుంటూ ఇష్టానుసారంగా వాటిని అమ్మేస్తాడు. ఇష్టానుసారంగా వాటిని అమ్మేస్తాడు. అమ్మేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ పర్యావరణం గురించి చేసేటి అన్ని లంగ పనులే, మాట్లాడేటి అన్ని శ్రీరంగ నీతులు. ఇక పతిత్తి ఈయనంత పతిత్తే లేనట్టుగా మాట్లాడతాడు ఈయనైతే. విచిత్రము. రాష్ట్రాన్ని కారకూని చేసి పడేసిండు. రాష్ట్రంలో మూగ జీవాల్ని కూడా ఆగం చేసిండు, రాష్ట్రంలో ప్రజల్ని కూడా ఆగం చేసిండు. ఇక లాస్ట్ ఆ టోక్యోలో తెలుగు ప్రజలు మిగిలింటే ఆడికి పోయి వాళ్ళని కూడా హింసిస్తూ ఉన్నాడు. ఆడెవరైనా ఎక్కువ చేసిళ్ళు అనుకో, వాళ్ళు తెలంగాణలో వచ్చిళ్ళు అనుకో, వాళ్ళకి రేవంత్ రెడ్డి ఎందుకు చూపెడతాడు? అసుంటి స్వభావం గల ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అయితే. పర్యావరణం ఎవరిని క్షమించదట. మరి ముందు ఈయనని ఎవరు క్షమించదో అర్థం కావట్లేదు నాకైతే. ఎవరు క్షమిస్తారు ఈయనని? జింకల ప్రాణాలు తృణంగా బలి తీసుకున్న ఈయన ఒకటి అయితే నిజమా మిత్రులారా, రేవంత్ రెడ్డి కనుక పదవి కోల్పోయిన మరుసటి రోజు ఎన్ని కేసులు బయటపడితే చూడండి. ఈయన మరి బయటికి వస్తాడా, లోపల చిప్పకూడు తింటాడా అనేది మీరు చూస్తూనే ఉంటారు.